హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆషాఢ మాసాన్ని శూన్యమాసంగా భావిస్తారు. ఆషాఢ మాసం ఇప్పటికే మొదలైపోయింది. వచ్చే నెల ఆగస్టు నాలుగు వరకు ఆషాఢ మాసం ఉంటుంది. ఆషాఢ మాసం అంటేనే దైవారాధనకు సంబంధించినది. ఇంత ప్రాధాన్యత ఉన్న ఆషాఢ మాసంలో కొన్ని తప్పులు మాత్రం అస్సలు చేయకూడదు. ఈ ఆషాఢ మాసంలో మనం తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మీ జీవితాంతం కష్టాలను అనుభవించవలసిందే. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. శాస్త్రాల ప్రకారం ఆషాఢ మాసంలో శుభకార్యాలు నిషే నిషేధించబడ్డాయి. అంటే ఆషాఢ మాసంలో శుభకార్యాలు చేయకూడదు. ఈ ఆషాఢ మాసం నుండి నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు విశ్రాంతి తీసుకుంటాడు. కాబట్టి ఆషాఢ మాసంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. ముఖ్యంగా వివాహం వంటి కార్యక్రమాలను చేయకూడదు. అయితే ఈ ఆషాఢ మాసంలో ఇంటి నిర్మాణాలు చేపడితే చాలా మంచిది. ఈ ఆషాఢ మాసంలో గృహ నిర్మాణం మొదలు పెడితే మీ ఇంటికి రత్న మాణిక్యాలు వరిస్తాయి. ఈ ఆషాఢ మాసంలో మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ మునగాకు పప్పు అలాగే నేరేడు పండ్లను ఖచ్చితంగా తినాలి. ఇప్పుడైతే నేరేడు నేరేడు పండ్ల సీజన్ కదండి. నేరేడు పండ్లు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ ఆషాఢ మాసంలో మీరు తినే ఆహారం పైన శ్రద్ధ తీసుకోవాలి. మరీ ముఖ్యంగా ఈ నెలలో చద్దన్నాన్ని మాత్రం అస్సలు తినకూడదు. అలాగే ఈ ఆషాఢ మాసంలో ఆకుకూరలు, మాంసాహారం, బెండకాయలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు ఇలాంటివి మాత్రం అస్సలు తినకూడదు. ఇప్పుడున్న రోజుల్లో చాలామంది మంచం మీద కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ఆషాఢ మాసంలో మంచం మీద కూర్చొని భోజనం అస్సలు చేయకూడదు. అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. ఆ అమ్మవారికి కోపం వచ్చిందంటే మన ఇంట్లో కష్టాలు మొదలవుతాయి. మన హిందూ మతంలో ముగ్గు అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. ఏ ఇంటి ముందైతే ముగ్గు ఉంటుందో అలాంటి ఇల్లులో సిరి సంపదలు నిండుగా ఉంటాయి. ఈ ఆషాఢ మాసంలో మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకోవాలి. పెళ్లి కాని అమ్మాయిలు గోరింటాకు పెట్టుకుంటే అందాల రాకుమారుడు భర్తగా వస్తాడని నమ్మకం. ఇక వివాహమైన ఆడవాళ్ళు ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే మీ భర్తకు మంచి జరుగుతుంది. ఇక శాస్త్రీయ పరంగా గోరింటాకు గురించి మాట్లాడుకుంటే ఈ ఆషాఢ మాసంలో మన శరీరంలో బాగా వేడి పెరుగుతుంది. ఇలాంటి సమయంలో మనకి ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలి. శరీరంలో ఉండే వేడిని గోరింటాకు తీసేస్తుంది. గోరింటాకులో యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఉంటాయి. స్త్రీలకు ఉండే గర్భాశయ సమస్యలు తొలగిపోయి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుందని ఆయుర్వేదం వివరిస్తుంది. ఈ ఆషాఢ మాసం మొత్తం భార్యాభర్తలిద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి. కొత్తగా పెళ్ళైన జంటలు కూడా కాపురం చేయకుండా పుట్టింటికి వెళ్ళాలి. ఎందుకంటే ఈ ఆషాఢ మాసంలో మహిళలు గర్భం దాల్చకూడదు. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు ఇద్దరు దూరంగా ఉండాలి. అలాగే మంగళ శుక్రవారాల్లో మీ ఇంటిని శుభ్రం చేయకూడదు. ఈ రెండు రోజుల్లో మీ ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయకూడదు. ఇలా చేస్తే మీ ఇంటికి డబ్బు సమస్యలు వస్తాయి. స్త్రీలు స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళకూడదు. వంటగదిలోని పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి స్నానం చేయకుండానే పొయ్యిని వెలిగిస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఈ ఆషాఢ మాసంలో తెలిసి కానీ తెలియక కానీ ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. ఈ మాసంలో ఎవరై ఎవరికైనా మీరు అబద్ధం చెబితే మీ జీవితంలో ఏలినాటి శని వెంటాడుతుంది. ఈ మాసాన్ని కోరికలు తీర్చే మాసంగా పరిగణిస్తారు. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే ఈ ఆషాఢ మాసంలో మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయి. మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉంటే ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ కాలికి నల్లదారం కట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. ఈ ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెప్తారు. ఈ పవిత్రమైన ఆషాఢ మాసంలో మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళిన వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుంటే మీరు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఆషాఢ మాసంలో అమ్మవారికి సార పెట్టినా చాలా మంచిది. ముఖ్యంగా ఆషాఢ మాసంలో చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ నెలలో పూజ చేసేవాళ్ళు లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక మంత్రాన్ని చదివితే చాలు, ఇక ఈ సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరాయ నమః. ఈ మంత్రాన్ని కనీసం మూడు సార్లు చదవండి, మీకు చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఈ నెలలో పూజ చేసేటప్పుడు ఐదు ఒత్తులను వేసి దీపారాధన చేస్తే మీ ఇంట్లో డబ్బు కొరత లేకుండా తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మనలో చాలామంది దీపారాధన చేస్తున్నప్పుడు ఒక కుంది మాత్రము ఉపయోగిస్తారు. అయితే మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం ఆషాఢ మాసంలో చేసే దీపారాధనలో ఖచ్చితంగా రెండు దీపాలు వెలిగించాలి. అప్పుడే మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం లభిస్తుంది. ఆషాఢ మాసంలో అలాగే శ్రావణ మాసంలో కూడా గ్రామ దేవతను ఖచ్చితంగా పూజించాలి. ఆషాఢ మాసంలో గ్రామ దేవతకు కూరగాయలతో పూజ చేస్తే చాలా మంచిది. ఒకవేళ మీరు గనక మీరు చేసే దీపారాధనలో ఒక కుంది మాత్రమే వాడినప్పుడు ఒక దీపారాధన కుందిలో మూడు ఒత్తులను వేసి దీపారాధన చేయాలి. తెలుసుకున్నారు కదండి ఆషాఢ మాసంలో అస్సలు చేయకూడని పనులేంటో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.